రెడీ? ఓకే సుధీర్ చెప్పు, మన ఫ్రాన్స్ వెళ్ళినప్పుడు you are from India అంటే వాళ్ళ <coughs> రిసిప్రికేషన్, వాళ్ళ రిప్లై ఏంటి చెప్పు.
You are from India అంటేనే నమస్కారం పెట్టినారు ప్రభు.
<laughs>
ఒకటే అన్నారు, India is like a strong magnet attracting all the world అని చెప్పి.
ఆహా. సో నాకేం గుర్తొస్తుందంటే, నేను బృందావనం అది వెళ్ళినప్పుడు లేదా ఢిల్లీ వెళ్ళినప్పుడు స్వామీజీ ఆప్ కాసే పదారే అంటారు కదా, తిరుపతి అనగానే ఓ తిరుపతి బాలాజీ అంటే కొంచెం చెప్పులు తీసి దండం పెడతారు. సో ప్రపంచానికి భారతదేశం ఇండియాకి తిరుపతి లాంటిది.
అక్కడ ఇంగ్లాండ్ డివోటీ ఉన్నారు వేరే ఆయన.
<laughs>
ఆయన మేము ఇంగ్లాండ్ డివోటీ ఆయన, మేము అడిగినాం ప్రభుపాదిని, Prabhupad why you came to England అని అడిగితే ప్రభుపాదులు వారు ఆన్సర్ ఇచ్చినారు, you England took all the wealth from India but you forgot to take the main thing which is Vedic knowledge, I came to give that అన్నారు.
<laughs> Very good, very good. ఇంకోటి చెప్పావు కదా అక్కడ, ఇప్పుడు ఆ ఫ్రాన్స్లో న్యూ మాయాపూర్లో మెయిన్ పర్సన్ ఎవరు అక్కడ ఇన్ఛార్జ్? దాని ప్రెసిడెంట్.
జస్ట్ అనంతపూర్ నుంచి ప్రభు.
<laughs>
ప్రభుపాదులు వారు 2 వారాలు ఉన్నారు, 200 ఎకరాల భూమి కొన్నారు అక్కడ. ఫ్రాన్స్ న్యూ మాయాపూర్ ఎక్కడ మొత్తం చాలా
ఆ ఫోటోలు చూపించు. అందులో నువ్వు వెళ్ళిన ఆ హట్టు, ఆ fort,
natural living Prabhu, natural living. -2 degree సెంటీగ్రేడ్లో
వాళ్ళు ఆవు పేడతో అలుక్కుని,
ఆవు పేడతో ఈ చిన్న చిన్న పూరి గుడిసె వేసుకొని,
మనమేమో మాది టెక్నాలజీ టెక్నాలజీ అని గంతులేస్తున్నాం మనం. వాళ్ళేమో పేడతో అలుక్కుని దాంట్లో ఉన్న గ్రేట్నెస్ తెలుసుకుంటుంటే, మనం ఇక్కడేమో అన్ని జంతువులు చంపేసేసి మనం పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నాం.
పూరి గుడిసె ప్రభు,
షో షో
చిన్న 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 హట్.
ఇందులో ఆయన బతుకుతున్నాడు.
ప్రభుపాద డిసైపుల్ అంట.
అచ్చా, ఆయన చూపించు, ఆయన చూపించు, పెద్ద ఆయన చూపించు, ఇందులో చూపించు.
ప్రభుపాద డిసైపుల్ అంట. ప్రభుపాదుల వారు అప్పుడప్పుడు గోవర్ధన్ నుంచి చిన్న స్టోన్ ఇస్తే ఇప్పుడు గిరిరాజ్ అని చెప్పి అక్కడే పూజ చేసుకుంటున్నారు.
Very nice, very nice.
Giriraj
బా very.
200 acres land.
So even in France there is a Mayapur, no Maya, but in India so much Maya due to we forget our Vedic literature.
Every Saturday ఆ ఫారెన్ స్ట్రీట్స్లో -2 డిగ్రీ సెంటీగ్రేడ్కి మన వాళ్ళు స్వెటర్లు కలుపుకొని ఫారినర్స్ హరినామ సంకీర్తన చేశారు ప్రభు. Every Saturday
-2లో.
-2లో హరినామ సంకీర్తన చేస్తున్నారు ఆ ఫ్రాన్స్ కోర్ సిటీస్లో.
ఆయన ఏంటి ఆ రోజు కుక్కు రాకపోతే ఏం చేశాడు ఈ తెలుగు ఆయన?
ప్రెసిడెంట్ ఆ రోజు మామూలు వండిన కుక్ రాలేదు. హ్యాపీగా ఆయనే మొత్తం అందరికి ప్రసాదం రెడీ చేస్తాడు, వంట చేస్తాడు.
వంట చేస్తాడు.
అన్ని president.
Being a President, <laughs> no basicism. So this world want very good. Hare Krishna.